Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 99. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. విస్సు ఎలా ఉంది? రెండు చేతులు చూపించింది వివిధ. చాలా బాగుంది వివి అన్నాడు విశ్వ. వేషాలు వేయకు, నీకు చీకట్లో ఏమైనా కనిపిస్తుందా? మళ్ళీ బావుందట బావుంది అని అంటున్న వివిధ మాటలకు నవ్వాడు విశ్వ. నవ్వుతావేంటి, నిజమే కదా నేను చెప్పింది అంది వివిధ. అవును వివి, మరి అలాంటప్పుడు బావుంది అని ఎలా అన్నావు నువ్వు అని అడిగింది చిరుకోపంగా. నీ విషయంలో ఏదైనా నాకు అద్భుతమే అన్నాడు చేతులు కట్టుకుని పిట్టగోడకి ఆనుకుని వివిధనే చూస్తూ. శుక్లపక్షం చివరి రోజు కాబోలు చంద్రునిలో సరికొత్త కాంతి. ఆ కాంతిని దొరకబుచ్చుకున్నట్టుగా వివిధ ముఖం ప్రకాశవంతంగా మరింత ఆకర్షణీయంగా ఉంది అతని కళ్ళకి. మాటలు బాగానే నేర్చావు. విశ్వభుజానికి తలపెట్టుకుని చంద్రుని చూస్తోంది వివిధ. మాటలైనా అబద్ధమేమీ కాదు కదా అని అన్నాడు. అవునా, మరి చేతులు చూడాలి అన్నావు, అదే అబద్ధమే కదా? ఆ చెప్పు, కళ్ళెగరేసింది వివిధ. అవును అబద్ధం. తల తిప్పి వివిధని చూశాడు. మరి ఆ నిజమేమిటో అని సాగదీసింది. నిన్ను చూడాలని అని అన్నాడు. వివిధ మాట్లాడలేదు. కొత్తగా ఉందామెకి. ఆమె మనసు కాస్త వింత అనుభూతి కూడా చెందుతోంది. చూసావు కదా, ఇక వెళ్దాం అని అంది వివిధ. అప్పుడేనా? ముఖం మార్చేశాడు. ఆ నిద్రొస్తుంది. ఆవలిస్తూ నోటికి అడ్డు పెట్టుకోబోతున్న ఆమె ముంజేతిని పట్టుకుని ఆపాడు. అయోమయంగా చూసింది వివిధ. మెహందీ పోతుంది వివి అని అన్నాడు ఆమె చేతుల వైపు చూపిస్తూ. అయ్యో గుర్తే లేదు. కంగారుగా చేతిని వెనక్కి తీసుకుంది వివిధ. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు విశ్వ. అమితాశ్చర్యంగా చూసింది అతన్ని. ఆమె నుదుటిన మెల్లిగా ముద్దు పెట్టుకున్నాడు విశ్వ. కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయింది వివిధ. అతని మనసులో ఉన్న ఆలోచనలు తొక్కిపట్టి మెల్లిగా వివిధని వదిలాడు. కానీ ఆమెకు అతన్ని వదలాలి అనిపించలేదు. చేతులు దూరంగా పెట్టి విశ్వని హత్తుకుంది. తన మనసులో ఉన్న ఆలోచన వివిధ అమలు చేయగానే సంతోషంగా వివిధ చుట్టూలో చేతులు వేశాడు విశ్వ. నేను నీదానిరా అంటూ తల ఎత్తి విశ్వ కళ్ళలోకి చూసింది వివిధ. విశ్వకి చాలా సంతోషంగా అనిపించింది. ఆ సంతోషం తాలూకా ఛాయలు అతని కళ్ళల్లో తలుక్కుమంటున్న నీటిపోరు ద్వారా అర్థమైంది వివిధకి. అతనికి ప్రేమగా బహుమతి ఇవ్వాలనుకుంది. కానీ వివిధకి సన్నటి ప్రకంపనలు మొదలయ్యాయి. ఆమె గుండె వేగం కాస్త పెరిగింది. వివి ఏమైంది అని అడిగాడు. ఆమె శరీరంలో మార్పు అతనికి అర్థమైంది.
అడ్డంగా తల ఊపింది. ఆమెకి ఇబ్బందిగా ఉందేమోనని దూరం జరగబోతున్న అతన్ని వదలలేదు. అతని హృదయం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉండిపోయింది వివిధ. వివి, మంచు పడుతోంది, వెళ్దామా అని అన్నాడు విశ్వ. తెలియట్లేదురా, ఇలాగే ఉండాలనిపిస్తుంది, ఎన్నోసార్లు అనిపించింది తెలుసా అంది ఏమాత్రం దూరం జరగకుండా. విశ్వ హార్ట్లో హ్యాపీనెస్ తాగట్లేదు. వివిధ చుట్టూ ఇంకాస్త చేతులు చుట్టుకున్నాయి. కళ్ళు మూసుకుని వివిధ తల మీద చుబుకం ఆనించాడు. విస్సు, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అని అడిగింది. నీకు ఇష్టం వచ్చినప్పుడు అని అన్నాడు. ఇంకో 10 సంవత్సరాల తర్వాత నా ఇష్టమైతే అని అడిగింది వివిధ. అప్పటి వరకు ఎదురు చూస్తాను అని అన్నాడు విశ్వ. వివిధ నవ్వుకుంది. పదా వివి, డెకరేషన్ వాళ్ళు వస్తారు అని అన్నాడు విశ్వ. అర్జున్ నుంచి దూరం జరిగింది ఆకృతి. అతని పక్కన కూర్చుంది. బావా, ఆకృతిని చూశాడు అర్జున్. ముందే నేను ప్రపోజ్ చేశాను కదా. అవును, నువ్వు కదా చేయాల్సింది అంటే అన్నాడు విచిత్రంగా చూస్తూ. ఆ రోజు స్టేషన్ దగ్గర నువ్వు కదా చెయ్యాలి, ఫ్యూచర్లో నేనే ముందు చేశానంటావు నువ్వు అని అంది ఆలోచిస్తున్నట్టుగా ఆకృతి. ఆకృతి తల మీద ఒక్కటిచ్చి, మరి ఆగాల్సింది కదా, మిస్ అయిపోయావు కదా అని అన్నాడు అర్జున్. ఇంకానా, అప్పటికే 1, 2 అంటూ వేళ్ళు లెక్క పెట్టుకుని 24 ఇయర్స్ ఆగాను, ఇక నా వల్ల కాలేదు అంది ఆకృతి. తింగరదానా, నువ్వు పుట్టే 24 ఇయర్స్ అన్నాడు ఆకృతి తల మీద ఒక్కటిచ్చి. అవును మరి, నేను భూమి మీద ల్యాండ్ అయింది నీకోసమే కదా నవ్వుకుంటూ అర్జున్ భుజం దగ్గర తలదాచుకుంది ఆకృతి. అర్జున్ నవ్వాడు. నేనైతే ముందుగానే ల్యాండ్ అయ్యి నీకోసం వెయిట్ చేస్తున్నాలే అని అన్నాడు ఆకృతిని దగ్గరికి తీసుకుంటూ. ఆహా, మరి నేను పుట్టినప్పుడు నాకు చెప్పలేదు అని అంది ఆకృతి. అప్పుడు చెప్పాలని తెలియదే, చెప్పేసరికి ఎన్నో జరిగిపోయాయి, అప్పుడు కానీ గుర్తించలేకపోయాను అని అన్నాడు అర్జున్. ఆ మ్యాటర్ అక్కడితో ఆపేస్తూ, బావా నువ్వు నిజంగా వెళ్ళిపోదామని అనుకున్నావా అని అడిగింది ఆకృతి. అనిపించింది కానీ నిన్ను వదిలి ఎక్కడికెళ్తానే అంటూ నవ్వాడు అర్జున్. ఎంత భయపెట్టావు అంది చిరుకోపంగా అర్జున్ భుజం మీద కొడుతూ. లేకపోతే బర్త్డే రోజు దొంగచాటుగా రూంలోకొచ్చి విషెస్ చెప్పిపోతావా అని అన్నాడు అర్జున్. అయ్యో, అంటే అప్పుడు నువ్వు మేల్కొని ఉన్నావా? టక్కున తల తిప్పి చూసింది అర్జున్ని ఆకృతి. అవును అన్నాడు భుజాలు ఎగరేస్తూ అర్జున్. నేను నీ దగ్గరికి ఊరికే దొరికిపోతాను బావా అంది ఆకృతి. అవునే, దొరికిపోయావు కూడా. ఆమెను కౌగిలిలో బంధించాడు, ఆమె చేతులు తగలకుండా.
జీవితాంతం బందీగా ఉంటాను అని అంది చేతులను ఇంకా దూరం పెట్టుకుంటూ. ప్రేమగా బంధిస్తా అన్నాడు అతను నవ్వుతూ. లోక అరిచింది. అరే లోకగాడు ఇక్కడే ఉన్నాడా అన్నాడు చుట్టూ చూస్తూ. ఆ అంది బుజ్జి బెడ్డు చూపిస్తూ ఆకృతి. అప్పుడే లేచి ఒళ్ళు విరుచుకుంటూ చూశాడు లోకాగాడు. లేచి వెళ్ళి లోకాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు అర్జున్. నీకు తెలుసా, వీడే ఒక రకంగా మనల్ని కలిపింది, నేను నిన్ను చేరుకునేలా చేసింది అన్నాడు అర్జున్. ఆశ్చర్యంగా చూసింది ఆకృతి. ఆకృతి గురించి ఎలా తెలిసిందో అర్జున్ చెప్పాడు. అవునా? ఆమె ఆశ్చర్యపోయింది. వాడి తల నిమిరాడు అర్జున్. లోకా మీద చేయి వేసింది ఆకృతి. వాడు అరిచాడు. అరవకురా, ఎవరైనా వస్తారు చిన్నగా చెప్పింది ఆకృతి. ఆయన అరుస్తూనే ఉంది లోక. ప్లీజ్ మా బుజ్జి కదూ, అరవకురా బావా, విన్నాపు అని భయంగా చెప్పింది ఆకృతి. లోక, నీకు కూడా త్వరలో ఒక గర్ల్ ఫ్రెండ్ని తీసుకొస్తాలేరా, ఏడవకు అన్నాడు అర్జున్. కుయ్ కుయ్ అన్నాడు వాడు. ఓర్ని, నీకు గర్ల్ ఫ్రెండ్ కావాలా? ఆశ్చర్యపోయింది ఆకృతి. ఆకృతిని ఒకసారి చూసి అర్జున్ వైపు తల తిప్పాడు. దెయ్యం అంతే అంటుందిలే, నీకోసం నేను వెతికి పెడతానులేరా అన్నాడు లోక తల నిమురుతూ అర్జున్. నీ పార్టీలోకి వెళ్ళిపోయాడు వీడు, అంతే కదా, మేము మేము ఒకటి అన్నాడు అర్జున్. అర్జున్ ఫోన్ వైబ్రేట్ అయింది. లోకాన్ని వాడు బుజ్జి బెడ్ మీద పెట్టి, సరేదయ్యా నేను వెళ్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది ఆకృతిని మరోసారి దగ్గరికి తీసుకుని చెప్పాడు. త్వరగా పడుకో, ఆలోచిస్తూ ఉండిపోక సరేనా? చిన్నగా ఆమె తలనికి తన తల తాకించి నుదురు తాకిస్తూ చెప్పాడు. అలాగే అన్నట్టు తల ఊపింది నవ్వుతూ. బాల్కనీ వైపు నడిచాడు. వెనకే వస్తున్న ఆకృతిని ఆపుతూ వెళ్ళి పడుకో అని చెప్పి వచ్చిందారినే దిగిపోయాడు అర్జున్. హాయిగా బెడ్ మీద వాలిపోయింది. కొంత సమయానికి వివిధ కూడా వచ్చింది. ఎక్కడికి వెళ్ళా వివిధ? ఇంకా తింగరతనం పోలేదు ఆకృతికి. అది విస్సుకి మెహందీ చూపిద్దామని అంటూ చిన్నగా చెప్పింది వివిధ. అప్పుడు వెలిగింది ఆకృతికి. వివిధని ఆట పట్టేద్దామనుకుని చూపించావా మరి అని అడిగింది ఆకృతి. ఆకృతి అంది సిగ్గుదాచుకుంటూ. చెప్పు ఆకృతినే అంది వివిధనే చూస్తూ. నువ్వు ఇప్పటి వరకు చూపించి ఉంటావు కదా మెహందీ అని వివిధ అనగానే, మాది ఎప్పుడూ ఉండేదే చిన్నప్పటి నుంచి, మీది అలా కాదుగా కళ్ళెగరేసింది ఆకృతి. నువ్వు కూడా మాటలు బాగానే చెప్తున్నావు అంది వివిధ. నేను కూడా అంటే ఇంకెవరు చెప్పారేంటి ఆట పట్టించింది ఆకృతి. అబ్బా ఆకృతి, ఇక పడుకో.
నిద్రొస్తుంది, పడుకుంటున్నా, నువ్వు కూడా పడుకో విశ్వగారి కలలు కంటూ అంటూ నవ్వి దుప్పటి ముసుగు కప్పుకుంది ఆకృతి. ఆ తర్వాత రోజు రెండు ఇళ్లలో హడావుడిగా ఉంది. పెళ్లి తాలూకా వాతావరణం నెలకొంది. రాత్రికి రాత్రి ఇంటి ముందు రంగవల్లులు నిలిచాయి. అప్పటికి పువ్వులతో అలంకారాలు అయ్యాయి. పచ్చని తోరణాలతో ఇంటి వాకిళ్ళు తెలుగింటి పెళ్లికి నాందిగా కనబడుతున్నాయి. పల్లెల్లో జరిగినట్టు ఏమాత్రం తగ్గకుండా చలువ పందిళ్ళు అన్నిటినీ సంప్రదాయబద్ధంగా అరేంజ్ చేయించింది సుమిత్ర. నలుగు కార్యక్రమం మొదలు అయింది. కానీ అందరిలో ఒకటే సందేహం, అటు వీరేంద్రకి గాని సురేంద్రకి గాని మగపిల్లలే లేరు. ఆకృతికి అన్నగాని తమ్ముడు గాని ఎవరూ లేరు. ఆకృతికి తోడబుట్టుల స్థానంలో ఎవరుంటారు అన్న సందేహం ఉంది. వినోద్ని తీసుకొచ్చాడు సురేంద్ర. ఎవరో తెలియదు అక్కడున్న వారికి. అంకుల్ అన్నాడు వినోద్ కాస్త అయోమయంగా. ఆకృతికి అన్నస్థానంలో ఉండాల్సింది నువ్వే అని సురేంద్ర చెప్పాడు. వినోద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కారణం అతనికి ఒకే ఒక్క నానమ్మ తప్ప ఎవ్వరూ లేరు. అర్జున్ అశ్విన్తోనే చిన్నప్పటి నుంచి ఉండేవాడు వినోద్. ముందే చెప్తున్నాను వినోద్, అర్జున్కి నువ్వే కాళ్ళు కడగాలి అని అన్నాడు సురేంద్ర వినోద్ భుజం మీద చేవేస్తూ. తప్పకుండా అంకుల్ అని అన్నాడు సంతోషంగా కళ్ళు తుడుచుకుంటూ. సరదాగా సందడిగా నలుగు కార్యక్రమం అటు అర్జున్ ఇటు ఆకృతికి ఇద్దరికీ అయిపోయింది. తర్వాత మంగళ స్నానానికి ఏర్పాట్లు చేశారు. నన్ను ముందే లాక్కొచ్చేస్తారు, మీరు మాత్రం చుట్టాల్లా ఎప్పుడో వస్తారు అని అంది తార. తార తారని హత్తుకోబోతున్న ఆకృతిని ఆపింది వివిధ. ఏమైంది వివిధ? ఒకసారి నీ అవతారం చూసుకో. ఫ్రెండ్స్ అంతా ఆట పట్టించారు. ఆగిపోయింది నవ్వుకుంటూ. చేమంతి పువ్వు చెవులకి పెట్టుకున్న చేమంతి పాపెట్లో చేరి పాపట బిళ్ళలా మారినట్టు, చేమంతుల హారం ఆమె మెడలో చేరినట్టు, ఆర్నమెంట్స్, చిలకపచ్చ చీరలో వనకన్యలా ఉంది ఆకృతి. అందరూ ఆకృతితో సెల్ఫీలు తీసుకున్నారు. కొన్ని ఫొటోస్ తీసుకుని వెళ్ళి పోయాడు ఫోటోగ్రాఫర్ ఆమెని. ఆమె శరీరానికి చేరిన పసుపు గంధపు చందనాలతో మరింత ముద్దగా తయారైంది ఆకృతి. జల్లెడల నుంచి తన మీద పడుతున్న నీటిని చిరుజల్లు పడుతున్న తలుపు రావడంతో ఆమె పులకించిపోయింది. ముచ్చటగా చూశారంతా. ఆ దృశ్యాన్ని ఫోన్లో బంధించింది వివిధ. అందరి నవ్వుల పువ్వుల మధ్య ఆకృతికై మంగళ స్నానమైంది. అక్కడి నుంచి అమ్మాయిలందరూ అర్జున్ వాళ్ళ ఇంటికి చేరారు. ఆకృతి తప్ప. తెల్ల పంచ బనియన్ భుజాల చుట్టూ తెల్ల టవల్ కప్పుకుని ఉన్నాడు అర్జున్.
అక్కడ అంతమందిని చూసి కాస్త షైగా అనిపించింది అతనికి. మొదటిసారి సుమిత్రనే రాయాలి అని అన్నాడు అర్జున్. నాని, నేను రాయకూడదు నాన్న, మీరు కానివ్వండమ్మా. హేమ, నువ్వు మొదలుపెట్టు అని చెప్పింది సుమిత్ర అక్కడున్న వారందరినీ చూస్తూ. ఎందుకు నానమ్మ అని అడిగాడు అర్జున్. అదంతే నాని, నేను చేతిని పెట్టకూడదు, అశుభం అని చెప్పింది సుమిత్ర. నీ ప్రేమ నాకు రక్ష, అంతకంటే శుభం ఉంటుందా అని అన్నాడు అర్జున్. ఏం మాట్లాడలేదు సుమిత్ర. కళ్ళ నిండా నీళ్లతో మనవని చూస్తోంది. అత్తయ్య వెళ్ళండి అని అంది హేమ. హేమ, నువ్వు కూడా ఏంటి, నాని అంటే తెలియక మాట్లాడాడు అని సుమిత్ర వారించింది. నాని చెప్పిన దాంట్లో నాకేం పొరపాటు అనిపించలేదు. నిజమే కదా చెప్పాడు. చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా చూసుకున్నారో తెలియంది కాదు. మీరు వెళ్ళండి, ఈ కార్యక్రమం మీతోనే మొదలు పెట్టాలి. నాని చెప్పినట్టు మీ ప్రేమనే వాళ్ళకి శుభం కూడాను హేమ అంది సుమిత్ర చేతిని పట్టుకుని అర్జున్ ముందుకి తీసుకెళ్ళింది. తన కుటుంబం తనకి ఎలాంటి స్థానం ఇచ్చారో తెలిసి సంతోషంతో నిండిపోయింది సుమిత్ర మనసు. వివిధ నవ్వుతూ కానివ్వండమ్మమ్మ అంది సుమిత్ర చేతికి గిన్నె అందిస్తూ. అర్జున్ నుదుటిన చిన్నగా కుంకుమ బొట్టు పెట్టి చెంపలకి, భుజాలకి, చేతులకి మొత్తం పూర్తిగా రాసేసింది సుమిత్ర. అర్జున్ తల మీద అక్షింతలు వేసి ఆమె ఆశీర్వదించింది. మనవడి నుదుటిన ముద్దు పెట్టుకుని మటికలు విరిచి ఆనందంతో కన్నీరు పెట్టుకుంది సుమిత్ర. నానమ్మ అంటూ ఆవిడ చేతులు పట్టుకుని ఓదార్చాడు అర్జున్. అక్కడున్న కొందరికి ఆ దృశ్యం ఆశ్చర్యంగా, మరికొందరికి సంతోషంగా అనిపించింది. కొంత సమయానికి కుదుటపడి పక్కకు వెళ్ళి కూర్చుంది సుమిత్ర. గంధం పూసి కుంకుమ దిద్దిపోయారు ఆడవాళ్ళు కొందరు. నేను కూడా చేస్తా అత్త అని అంది వివిధ. అలాగే వివిధ అని హేమ నవ్వింది. ఆ తతంగాన్ని మొత్తం ఫోటోగ్రాఫర్ తన కెమెరాలో బంధించసాగాడు. పెళ్లికాని అమ్మాయిలు గంధం రాయరు ఎవరో అన్నారు. తను వరుసకి మరదలవుతుంది రాయొచ్చు అన్నారు ఇంకెవరో. రాయొచ్చా లేదా? బిక్కమొహం వేసుకుని చూసింది వివిధ. ఏం కాదులే రాయ్ సుమిత్ర అంది నవ్వుతూ. వివిధ ముఖంలో రిలీఫ్ వచ్చింది. అందరూ నవ్వారు ఆమె నిట్టూర్పు చూసి. గంధం అర్జున్ చెంపలకి, భుజాలకి, చేతులకి సున్నితంగా రాసింది. వివిధనే చూశాడు అర్జున్. ఆమె ముఖంలో చిరునవ్వు, అదే టైంలో కళ్ళల్లో నీరు కూడా కనబడ్డాయి. ఆమె లోపల భావం ఏంటో తెలియదు వివిధకి. ఆమె మనసు సంతోషంగానే అనిపించింది. వివిధ పిలిచాడు. తల ఎత్తి అర్జున్ చూసి నవ్వింది. విశ్వక్ కూడా కాస్త పట్టించవచ్చు కదా అని అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. ఐడియా బాగుంది అని చిన్నగా సన్నగా నవ్వుతూ చెప్పింది వివిధ. మరి ఆలస్యం ఏంటి అన్నాడు. మెల్లిగా అక్కడున్న కుంకుమ గంధం రెండు గుప్పెట్లో బంధించింది వివిధ. వివిధని గమనించిన అమ్మాయిలు కూడా సైలెంట్గా గుప్పెల్లో నింపేసుకున్నారు.
విస్సు అంది మృదువుగా విశ్వ దగ్గరికి వెళ్ళి వివిధ. ఏంటి వివి అన్నాడు చిరునవ్వుతో ఆమెనే చూస్తూ. కళ్ళు మూసుకో అని అంది వివిధ. అలాగే అన్నాడు కళ్ళు మూసుకుని విశ్వ. అరే బాబు, ఇలా అయితే కష్టం అనుకున్నాడు అర్జున్ లోపల వాళ్ళనే చూస్తూ. విశ్వ చెంపలకి మెడ మీదుగా మొత్తం రాసి విశ్వ తేరుకునే లోపే పరుగు పెట్టింది వివిధ. ఐశ్వర్య అశ్విన్ని ముంచేసింది. నవిక ఎవరికి రాయాలో తెలియక వెతుక్కుంటోంది పాపం. వినోద్ అయితే జరిగేది చూస్తూ నవ్వుతున్నాడు అందర్నీ. తార సహన దగ్గర సెటిల్ అయింది మాట్లాడుతూ. విశ్వ వివిధని చూస్తూ కూర్చున్నాడు అదర్వ్ నవ్వుకుంటూ. వివిధ వెనకాల పరిగెట్టాడు విశ్వ. అప్పటికే ఇంట్లోకి పారిపోయింది వివిధ. విశ్వ వెనక్కి రావడం గమనించి ఆమె గదిలోకి వెళ్ళి డోర్ పెట్టుకోబోయేంతలో లోపలికి వెళ్ళిపోయాడు విశ్వ. అప్పటికే విశ్వ గుప్పెట్లో గంధం పసుపు కుంకుమలు ఉన్నాయి నిండుగా. డోర్ లాక్ చేస్తున్న విశ్వని చూస్తూ, విస్సు డ్రెస్ పాడవుతుంది, అసలే హాఫ్ శారీ అని చెప్పింది భయపడుతూ వివిధ. ఏం పర్వాలేదు, ఇంకో డ్రెస్ ఉంటుందిలే వివి అని అన్నాడు. విశ్వ తన వైపే రావడంతో ప్లీజ్ విస్సు అంది వెనక్కి వెనక్కి జరుగుతూ వివిధ. నో వివి తల అడ్డంగా ఊపాడు విశ్వ. వెనుక వాల్కి తగిలి ఆగిపోయింది వివిధ. వివిధకి దగ్గరికి వచ్చేశాడు విశ్వ. చాలా చేరువలో ఉన్నాడు. కళ్ళు ఎత్తి కంగారు నిండిన చూపుతో అతన్నే చూస్తుంది వివిధ. వివిధ ముఖానికి దగ్గరగా రాగానే గట్టిగా కళ్ళు మూసుకుంది వివిధ. కథ కొనసాగుతుంది. ఒక ముఖ్యమైన విషయం అండి, స్కిప్ చేయకుండా వినండి. నేను గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా ఇవ్వాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. అందుకోసం నేను వివరంగా మీకు ఒక వీడియోలో చెప్తాను. అయితే Siri ఆడియో స్టోరీస్తో పాటు సిరి డైరీస్ని కూడా మీరు subscribe చేసుకుని ఉండాలి, సరేనా? Thank you.